హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. ఆ హ్యాపీనెస్ మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. ఏంటంటే అది ఏఎంసీ అని కుక్వేర్ నేను తెచ్చుకున్నాను. ఏఎంసీ కుక్వేర్ మీరు కూడా వినే ఉండొచ్చు. చాలా బాగుంటాయండి గిన్నెలు. నేను ఈరోజు వెళ్ళి అవి కొనుక్కొని వచ్చాను. అవి మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. చాలా బాగుంటాయి. నేను ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తా. నేను రెండే తీసుకున్నాను. మాకు ఇక్కడ దగ్గరలోనే ఉన్నదండి డీలర్స్ వాళ్ళు, మన తెలంగాణకి వాళ్ళు మొత్తము సప్లై చేస్తారనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము తీసుకున్నాము. కనపడుతుందా? గిన్నెలు కనపడుతున్నాయా? చూడండి, చాలా బాగున్నాయి, చాలా వెయిట్ ఉన్నాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నా నేను తీసుకోవాలని, ఇప్పుడు కుదిరిందనమాట. చూడండి అసలు ఎంత వెయిట్ ఉన్నాయండి, చాలా మందంగా చాలా బాగున్నాయి. చూడండి, ఇందులో వన్ అండ్ హాఫ్ కేజీ ఈజీగా ఉడుకుతుందండి. మనకు మంచి సూప్ తోటి చికెన్ అయినా మటన్ అయినా ఈజీగా వన్ అండ్ హాఫ్ కేజీ మనం వండుకోవచ్చు. రెండు కేజీల వరకు మనకి రైస్ ఉడుకుతుందండి. చాలా బాగున్నది. ఇందులో చేసింది మనకి ఆయిల్ తక్కువ పడుతుంది, మళ్ళీ తర్వాత ఉప్పు కారాలు కూడా తక్కువ పడతాయండి. ఇప్పుడు అందరూ అంటున్నారు కదా ఆయిల్ తక్కువ చేయాలి అనేసి. ఆయిల్ తక్కువ వేసుకున్నా టేస్ట్ మటుకు సూపర్ ఉంటుందండి. నేను ఆల్రెడీ నేను ఒకసారి నేను వండాను, టేస్ట్ చూశాను, చాలా బాగుంది. అందుకనే ఇవి కొనాల్సి వచ్చింది, నేను కొన్నాను. దానికోసం లిడ్ అండి ఇది, ఇది దానికి లిడ్. దీంట్లో మీటర్స్ ఉంటాయండి. నేను ఇందులో వండినప్పుడు కూడా ఒకసారి వీడియో తీస్తాను, ఎలా చేయాలి ఏంటి అని నేను చూపిస్తాను. ఇంకొకటి కూడా తీసుకున్నానండి. ఇది ఇలా పెడతాను, చూడండి ఎంత బాగుందో. ఎవరైనా వచ్చినప్పుడు ఈజీగా ఒక నలుగురు తినొచ్చండి. దీంట్లో నలుగురు ఐదుగురు మనం బిర్యానీ చేసుకున్నా బాగుంటది, చాలా బాగా వస్తుంది. కర్రీస్ అయితే సూపర్ వస్తాయి. ఎలాంటి కర్రీస్ అయినా చేసుకోవచ్చు మనం, నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏదైనా ఆయిల్ తక్కువతోటి, కారాలు ఉప్పులు తక్కువతోటి మనం వండుకోవచ్చు. ఇంకొకటి తీసుకున్నాను, ఇది ఇంకా పెద్దగా ఉందండి దానికంటే. అసలు ఈ గిన్నెలు చూస్తుంటే బాగా ఎంత సంతోషంగా ఉందో తెలుసా అండి, చాలా బాగుంది. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్, చాలా రేట్ ఎక్కువ ఉంటాయి ఇవి. అంతమంది మనకి నెల నెలకు మనకు తెలిసిపోతుంది. ఏంటంటే ఆయిల్ తక్కువ వాడతాం కదా, ఆరోగ్యం బాగున్నప్పుడు మనము మెడిసిన్స్కి హాస్పిటల్కి పెట్టే ఖర్చు తగ్గుతుంది వీటి వల్ల. ఇది చూడండి పెద్ద ఇది ఇందులో అయితే అండి ఈజీగా ఒక త్రీ కేజీస్ ఈజీగా ఉడుకుతుందండి. త్రీ కేజీస్ చికెన్ కానీ త్రీ కేజీస్ మటన్ కానీ రైస్ కూడా ఈజీగా త్రీ కేజీస్ వస్తాయి. చాలా బాగుంటుందండి ఇది. ఇంకా సాంబార్ అయితే నా అసలు ఒక ఇరవై మంది తినొచ్చు సాంబార్ చేసుకొని. వెయిట్ చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ కానీ లోపల ఇవి కింద అడుగు చాలా మందంగా ఉందండి. ఒకసారి హీట్ అయిందంటే ఇంకా సరిపోతుంది మనకి. దీని లిడ్ అండి ఇది, ఇలా తీసుకున్నాను. ఇప్పుడు రెండు గిన్నెలు చూసాం కదండి, దానికి ఇప్పుడు ప్రెషర్ లిడ్ అని ఉంటుంది అనమాట. అది కూడా మనం కొనుక్కోవాలి. ఇది సపరేట్ కొనుక్కుంటే ఒక రేట్ వస్తుంది, వీటితో కలిపి తీసుకుంటే మనకు తక్కువ పడుతుంది అనమాట. మేము దీంతో తీసుకున్నాము. ఈ ప్రెషర్ పెడితే ఏంటంటే మనకు తొందరగా అయిపోతుంది అనమాట. ఈ నార్మల్ లిడ్ పెడితేనేమో కొంచెం టైం పడుతుంది, కుక్ అవుతుంది బాగా, కానీ కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు ఈ లిడ్ పెట్టామనుకోండి, ఈ లిడ్ పెడితే మనకి చాలా తక్కువ టైంలో మనకు అయిపోతుందండి. రైస్ అయితే రెండు నిమిషాలలో అయిపోతుంది, మటన్ చికెన్ కూడా సిక్స్ సెవెన్ మినిట్స్ అయిపోతుందండి. చికెన్ కూడా మనకు టూ త్రీ మినిట్స్ నానబెట్టుకొని అన్ని చేస్తాం కదా, అప్పుడు చాలా తక్కువ టైంలో మనకు కుక్ అయిపోతుంది అనమాట. ఇది దీనికి ఇది చాలా బాగుందండి. లోపల కూడా ఈ మొత్తము చూస్తే భలేగుంది, ఎన్ని లేయర్స్ లాగా ఉన్నాయండి ఇందులో. చాలా వెయిట్ కూడా చాలా ఉన్నది. ఇది రెండింటికి మనకు సెట్ అయిపోతుంది. ఈ సేమ్ సైజ్ అన్నమాట. ఇది ట్వంటీ ఫోర్ సైజ్ మేము తీసుకున్న గిన్నెలు. ఈ ట్వంటీ ఫోర్ సైజ్ కు ఎన్ని గిన్నెలున్నా ఇది ఒక్కటి ఉంటే సరిపోతుంది మనకి, ఓకేనా. తర్వాత దీనికి టైమింగ్ అండి. టైం మనం ఇది లేకుండా మనం చేసుకోవచ్చు, ఈ టైమర్ లేకుండా చేసుకోవచ్చు. కానీ దీంట్లో ఆప్షన్స్ చాలా ఉన్నాయి. మనము ఇది ఫోన్లో కూడా యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మనకు ఫోన్లో కూడా మనకు మెసేజ్ వస్తుంది అనమాట. ఇది దీనికి స్టార్ట్ చేసుకొని టైం సెట్ చేసుకుంటే మనకు ఫోన్లో మనం స్టవ్ దగ్గర లేకుండా వేరే రూమ్లు ఉన్నా కానీ మనకి సిగ్నల్స్ వస్తాయి అన్నమాట ఫోన్లో. అప్పుడు వెళ్ళి మనం స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుందండి. ఇందులో మటుకు చాలా చాలా మనకు మంచి మంచిగా ఉన్నాయన్నమాట. అంటే అవకాశాలు బాగున్నాయి, మనకు ఫెసిలిటీస్ బాగున్నాయి. ఓకే అండి, ఇదైతే చాలా బాగా నచ్చినాయండి. నేను ఇందులో వండేటప్పుడు కూడా మీకు చూపిస్తాను, అది కూడా వీడియో చూసి చూపిస్తాను. ఇదన్నమాట మేము కొనుక్కున్నాయి ఏఎంసీ కుక్వేర్. ఇవి ఈ ఎన్ని గిన్నెలైనా కొనుక్కోవచ్చు. ప్రస్తుతానికి అయితే నేను ఇవే కొన్నాను, ముందు ముందు ఇంకా తీసుకుంటాను, చిన్నవి పెద్దవి అలా తీసుకుంటాను. ఓకేనండి, మరి ఎలా ఉన్నాయి, నచ్చినాయా? ఒకసారి లైక్ కొట్టండి.
ఈ రెండు గిన్నెలు అయితే ఇప్పుడు తీసుకున్నాను. ముందు ముందు ఇంకా చిన్నవి పెద్దవి తీసుకుంటాను. దానికి మాకు ఒకటి ఇలా గిఫ్ట్ ఇచ్చారు. ఈ గిన్నె కూడా ఒకటి గిఫ్ట్ ఇచ్చారండి. అంటే మేము కన్సెషన్ చేయండి అది ఇది అని అన్నాము. అంటే లేదండి వీటికి ఒక గిన్నె గిఫ్ట్ ఉంటుంది అనేసి ఇది గిన్నె గిఫ్ట్ ఇచ్చారు. ఇది వండుకోవడానికి కాదండి, ఇది మామూలుగా సర్వ్ చేసుకోవడానికి అనమాట, టేబుల్ మీద పెట్టుకోవడానికి. ఇది చిన్నగా ఉంది, ఒక పావు కేజీ వండి ఏదన్నా కూర వండుకొని దీంట్లో పెట్టుకోవడానికి అనమాట. ఇది ఇది మటుకు ఇది ఏంటో మరి ఫైబర్ అన్న ఫైబర్ కూడా కాదు, ఇది ప్లాస్టిక్ కూడా కాదు, ఏదో మెటీరియల్ అన్నారండి. చాలా బాగున్నది ఇదైతే. ఈ టేబుల్ మీద పెట్టుకోవడానికి ఇది ఇచ్చారు. ఓకే అండి, ఎలా ఉన్నాయి, నచ్చినాయా? చూడండి, మీరు కూడా ఇలాంటివి తీసుకోండి. అంటే ఇది నాకు ప్రమోషన్ కానీ అలాంటివి కాదండి, ఇది నేను సొంతంగా డబ్బులు పెట్టి కొనుక్కున్నాయి. చాలా కొంచెం కాస్ట్లీనండి, ఆలోచించి తీసుకోవాలి. కానీ అందుకు మనకు చాలా ఫలితం అయితే ఉంటుంది. డబ్బులు ఇప్పుడు పెట్టినా ఫ్యూచర్లో మనకు మంచి ఫలితం చూపిస్తుంది. ఓకే అండి, నచ్చినాయా? ఇవి నచ్చితే, ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోసారి మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్.